తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం దసరా కానుకను ప్రకటించడం అయితే జరిగింది. ఈరోజు ఈ వీడియోలో దానికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. రేపు ఈ వీడియోలో దీనికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. రేపు దసరా కానుకగా పెరిగిన ఆసరా పెన్షన్లు 4016, 6016 ప్రతి నెల 15వ తేదీన ఈ పత్రం చూపిస్తే ఇక్కడ ఇస్తారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 45 లక్షల పైచిలుకు మంది ఆసరా pension వాహులకు వీడియో అనేది నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. బంధుమిత్రులకు షేర్ చేయండి, తద్వారా దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. మీకు ఉన్న సందేహాలను కామెంట్ రూపంలో వ్యక్తీకరించండి, తద్వారా దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తాను. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల తెలంగాణ గవర్నమెంట్ నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుంచి కానీ, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానీ వచ్చేటటువంటి ప్రతి ఒక్క సమాచారం కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చే విధంగా కీలకమైన సమాచారాన్ని మీకు అందించే ప్రయత్నం ఎల్లవేళలా చేయడానికి ప్రయత్నిస్తాను. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. రేపు దసరా కానుకగా పెరిగిన ఆసరా పెన్షన్లు, దీనిపైన ఏదైనా క్లారిటీ ఇచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఆసరా పెన్షన్ల పెంపు నిర్ణయం ఉంటుందా ఉండేదా అనేది దానిపైన రేపు క్లారిటీ ఇచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అయితే ఇటీవల కాలంలో సీతక్క ఏమన్నారంటే, అత్యంత మంత్రి సీతక్క గారు అన్న మాటలు అత్యంత త్వరితగతంగా ఆసరా పెన్షన్ల పెంపు ఉంటుందని పేర్కొనడం అయితే జరిగింది. ప్రతి నెల 15వ తేదీ నుంచి 30వ తేదీ మధ్యలో ఇప్పుడు ఇచ్చే విధంగానే ఇచ్చే అవకాశం ఉంటుంది. ఈ సదరం సర్టిఫికేట్ లేకపోతే పెన్షన్ల బుక్కు చూపిస్తేనే ఆసరా పెన్షన్లు ఇస్తారని తెలుస్తుంది. ఇలాంటి ముఖ్యమైన సమాచారం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.